Sheetal గారు, ఇంత ప్లేస్ లో పైన కంప్లీట్ గా స్పేస్ అంతా మొక్కలకి ఇచ్చారని అయితే అర్థమవుతుంది. సో మీ ప్లానింగ్ ఎలా ఉంది, అంటే ఎలా ప్లాన్ చేసుకున్నారు మీరు?
సో ఫస్ట్ థింగ్ ఎలా ప్లాన్ చేశానంటే ఐరన్ వి స్టాండ్స్. ఇనీషియల్గా మనకి కన్స్ట్రక్షన్ సైట్స్లో తడికెలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు నేను ఇటుకలు పెట్టేసి ఆ తడికెలు పెట్టి వాటి మీద పాట్స్ పెట్టాను. కానీ ఆబ్వియస్గా వుడ్ కాబట్టి నాకు కొన్ని ఇయర్స్ అయిపోయాక అది కొంచెము స్పాయిల్ అయిపోయిందండి వుడ్ కాబట్టి. సో తర్వాత వాటర్ పడి పడి అదంతా పురుగు పట్టేస్తుంది చెక్కకి.
ఓకే, వాటర్ పడితే ఎక్కువ.
సో అలా పాడైపోయాయి. సో నేను ఏం చేశానంటే ఐరన్ స్టాండ్స్ కూడా ఎలా అంటే స్పేస్ ఎఫిషియెంట్ లాగా ఒక స్టెప్ స్టాండ్స్ లాంటివి చేపించేసాను. దాంట్లో కింద ఒక కుండి పైన ఒక కుండి సరిపోయేలాగా పెట్టేశాను నేను.
ఓకే,
సో దానివల్ల మనకి ఎక్కువ చెట్లు పడతాయి అనమాట తక్కువ స్పేస్లో.
వర్టికల్ హారిజాంటల్ అనేది అయితే నేను అంటే విన్నాను, డీటెయిల్ గా అయితే నాకు తెలియదు. ఒక్కసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటది.
షూర్.
వర్టికల్ హారిజాంటల్ అంటే ఎలా చేసుకోవచ్చు వాటిని?
ఇప్పుడు జనరల్గా హారిజాంటల్ గార్డెనింగ్ అంటే మనం స్టాండ్ వేస్తాము, కుండీలు పెట్టేస్తాము.
ఓకే
మళ్ళీ ఇప్పుడు హారిజాంటల్లోనే మనకి 2 స్టెప్ వైజ్ ఉంటుంది.
ఓకే, అవును
సో స్టెప్ వైజ్ అంటే మనం కింద స్టెప్లో ప్లాంట్స్ పెట్టొచ్చు, ప్లస్ పైన స్టెప్లో కూడా ప్లాంట్స్ పెట్టొచ్చు.
అవును.
వర్టికల్ గార్డెనింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ కనిపిస్తుంది స్టెప్స్ అనేది ఉంటుంది.
ఓకే,
ప్లస్ అలాంగ్ విత్ that మనకి ఏంటంటే పాకెట్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు బయట. సో మన వర్టికల్ స్పేస్లో చాలా చిన్న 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 కుండీలు ఉంటాయి, ప్లాంట్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో మనకు హారిజాంటల్ స్పేస్ కాకుండా వర్టికల్ స్పేస్లో.
ఓకే, మన గార్డెన్ లో ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయంటారు? అంటే ఎన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ ఆకుకూరలు, అసలు ఏమేమి ఉన్నాయి?
ఆకుకూరలు అంటే నా దగ్గర పాలకూర, చుక్కకూర, పొనగంటి కూర, తోటకూరలోనే నాకు ఒక 8 టైప్స్ తోటకూర ఉంది. ఇంకోటి బెలూన్ వైన్ అని ఒకటి ఉంది, అది యాక్చువల్గా ఇక్కడ దొరకదు, కేరళ నుంచి balloon wine.
Balloon vine. Okay
అది చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ప్లాంట్ అది. దుంప జాతి దాంట్లో చూసేస్తే స్వీట్ పొటాటో ఉంది, రాడిష్ ఉంది, బీట్రూట్, క్యారెట్ ఇవి వేసేస్తాను నేను.
okay
ఇంకా తీగ జాతిలో అంటే కాకరకాయ, సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇవన్నీ వేసేస్తాను. ఫ్రూట్స్ దగ్గరకు వస్తే తీగ దాంట్లో ప్యాషన్ ఫ్రూట్ ఉంది నా దగ్గర. ప్యాషన్ ఫ్రూట్లో violet, red, yellow 3 types ఉంది.
okay.
ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ అంటే నా దగ్గర apple bear, mosambi, Barbados cherry, falsa plant ఉంది, సపోటా, మ్యాంగో, ఉసిరి, custard apple. So fruit plants ఇవి మెయింటైన్ చేస్తాను.
ఇప్పుడు మీరు అన్నారు కేరళలో దొరుకుతుంది బెలూన్ వైన్ అని చెప్పి, సో అలాంటి రేర్ ప్లాంట్స్ కి సీడ్స్ ఎక్కడి నుంచి తీసుకుంటారు మీరు?
సీడ్స్ అంటే యాక్చువల్గా ఆల్ ఇండియా మనకి గార్డెనింగ్ గ్రూప్స్ అనేవి చాలా ఉన్నాయి.
ఓకే,
సో గార్డెనింగ్ గ్రూప్స్లో అంటే నేను 12 years back నాకు చాలా మంది అప్పుడు అంటే ఆ టైంలో చాలా తక్కువ మంది ఉండే టెర్రస్ గార్డెనింగ్ అనేది.
అవునవును అవును.
బట్ నాకు త్రివేంద్రంలో, కోయంబత్తూర్లో కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు. యాక్చువల్గా మేము షేరింగ్ చేసుకుంటాం, స్వాప్ కానీ షేర్ కానీ. అంటే రేర్ వెరైటీ సీడ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు నేను ఇక్కడ నుంచి పంపించడము, వాళ్ళు అక్కడ నుంచి పంపించడము అనేది, సో అలాంటివి చాలా ఉంటాయి.
ఓకే ఓకే. సో అంటే ఒక టీమ్ అయితే ఉంది మీకు టెర్రస్ గార్డెన్ కి సంబంధించి డిస్కస్ చేసుకోవడానికి.
యా,
సో నాకు తెలిసినంత మటుకు మీకు ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అందరూ డిస్కస్ చేసుకొని తెలుసుకునేవారు అనమాట.
అవునండి, అవును అవును,
సో మీకు మదర్ సపోర్ట్ తో పాటు ఒక టీమ్ సపోర్ట్ కూడా ఉంది. సో దానివల్ల అంటే మన ఎక్స్పీరియన్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది దానివల్ల నాకు తెలిసి కదా.
కరెక్ట్, అవును అవును అవును.
సో ఇంకా అంటే మీరు ఇంత బాగా ప్లాన్ చేసుకున్నారు దగ్గర దగ్గర, అంటే కొన్నిటికి అంటూ ఉంటారు కదా సూర్యరశ్మి పడాలి ఖచ్చితంగా, మొక్కల గ్రోత్ దాన్ని బట్టే ఉంటది అని అంటూ ఉంటారు కదా, కొన్ని ఇలా దగ్గర దగ్గర చేయటం వల్ల ఎండ తగలకుండా ఉంటే ఏమన్నా డ్యామేజ్ ఉంటది అంటారా?
అవును, జనరల్గా మనకి అన్ని ప్లాంట్స్, కొన్ని ప్లాంట్స్ ఎలా ఉంటాయి, ఆకుకూరలు పాలకూర ఉంది, డైరెక్ట్ సన్లైట్లో పెడితే అది కొంచెం వాడిపోయినట్టు అవుతుంది, గ్రోత్ అనేది అంత బాగుండదు. సో సెమీ షేడ్ అంటే దానికి కూడా సన్లైట్ అవసరము, బట్ సెమీ షేడ్లో పెట్టడం వల్ల నాకు ప్రాబ్లం అవ్వదు. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ నేను కాకర తీగ మొత్తం పెట్టేశాను, బట్ ఇక్కడ నేను ఇది సెమీ షేడెడ్ ప్లేస్, ఇది ఇలాచి, ఇంకా ఇది రెడ్ జింజర్.
ఓకే.
సో దీంట్లో కలిపి ఉన్నాయన్నమాట ఇవి. ఇది బాగా పెడుతుంది. అంటే మనకి ఏ ప్లాంట్కి రిక్వైర్మెంట్ ఏంటి అనేది మనకి బేసిక్గా తెలుసుకుంటే మనకి దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి ప్లేస్మెంట్ అనేది.
ఓకే. సో అంటే మిమ్మల్ని చూసి, అంటే ఒక 12 years experience ఉంది కాబట్టి మీకు, మిమ్మల్ని చూసి ఎవరన్నా అరే భలే ఉంది మనం కూడా స్టార్ట్ చేద్దాం కొంచెం ప్లేస్లో అనుకునే వాళ్ళకి అంటే మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు? స్టార్టింగ్ వచ్చే వాళ్ళ బిజినెస్కి ఎలాంటి టిప్స్ ఇస్తారు?
నేను యూజువల్గా ఎలా అంటే చాలా మందికి టెర్రస్ విజిట్స్ అనేది ఇట్లా మీట్స్ లాంటివి చేస్తానండి. సో అలా అయ్యేసరికి ఏంటంటే వాళ్ళకి వచ్చేసి చూస్తారు, చూసేసి నాకు స్టార్ట్ చేయాలని బాగా ఈగర్గా ఉంటారు. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బేసిక్గా కొన్ని కుండీలు పెట్టుకోండి ఫస్ట్. అన్ని పెట్టేసుకొని మెయింటెనెన్స్ అనేది కష్టమైపోతుంది ఆబ్వియస్గా.
అవును.
మళ్ళీ తర్వాత అరే ఇంత కష్టమా ఇందులో అని చెప్పేసి డ్రాప్ అవ్వద్దు.
అవును.
పెట్టుకునే కదా ఒక 4, ఒక 4 to 5 కుండీలు పెట్టుకోండి, ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి. మీకు ఆకుకూరలు హార్వెస్ట్ వచ్చినా కొద్దీ మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంకొక కుండీ ఎక్స్ట్రా, అలా మీరు ఒక్కొక్కటి ఒకటి ఒకటి పెంచుకోండి. బట్ అన్నీ పెట్టుకొని బాధపడడం అనేది నేను సజెస్ట్ చేయను.
మీకు ఇంట్లోకి సరిపడా వస్తాయా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని కావచ్చు, లేకపోతే ఇంకెవరికన్నా నేబర్స్కి ఇచ్చేలాగా వస్తాయా? ఎలా ఉంటది ఫ్రూటింగ్ అంతా?
ఇప్పుడు నేబర్స్కి ఇచ్చేలాగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర తోటకూర ఉంది, తోటకూర చాలా ఉంది నా దగ్గర, ఇంకోటి వెరైటీస్ చాలా ఉన్నాయి. సో నేను యూజ్ చేసుకున్నంత చేసుకొని నాకు ఎక్స్ట్రా, ఇప్పుడు ఆబ్వియస్గా నేను చెట్టు పైన పెడితే అది ఎప్పుడప్పుడు ఎండిపోవాల్సిందే, అంత కన్సంప్షన్ కూడా మరి రోజు తోటకూరను తినలేము.
అవును. అవును.
సో అలా అని చెప్పేసి నేను షేర్ కూడా చేస్తుంటాను, సీడ్స్ షేర్ చేస్తాను, ఆకుకూరలు షేర్ చేస్తుంటాను, సాప్లింగ్స్. ఇప్పుడు మనము సీడ్స్ ప్యాకెట్ తెచ్చుకుంటాం, లేకపోతే నాకు సీడ్స్ ఎక్కడ నుంచో వచ్చాయి, చాలా ఉంటాయి విత్తనాలు.
అవును.
నారుకు పోసేస్తాను కదా, నేను వేసినప్పుడు నేను ఎన్ని ఒక 10 చెట్లు పెట్టుకుంటాను, మిగతావన్నీ నేను షేర్ చేసేస్తాను.
ఆవు పేడకి సంబంధించి అని అన్నారు. సో అలాంటివి మీరు అంటే ఈజీగా టైం టేకింగ్ కాకుండా మీరు ఎలాగో ఒక IT employee, working women కి మీరు అంటే ఎలాంటివి వాడాలని చెప్తారు ఫర్టిలైజర్స్ తక్కువ టైంలో?
తక్కువ టైంలో అంటే మనకి డ్రైడ్ కౌడంగ్ బెస్ట్ అండి అన్నిటికన్నా. డ్రైడ్ కౌడంగ్ మనకి జనరల్గా నాకు గోశాల నుంచి తీసుకొచ్చేస్తాను, డ్రై చేసేస్తాను. బాగా డ్రై చేసేసాక అంటే ఆబ్వియస్గా కంపోస్ట్ అయిపోయినదే తీసుకొస్తాను అక్కడ నుంచి.
ఓకే.
అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు నాకు సపరేట్గా వాళ్ళు పెట్టేస్తారనమాట కంపోస్టింగ్. అక్కడ అయిపోయి ఇక్కడ వచ్చాక డ్రై చేసేస్తాను, పౌడర్ ఫామ్లో అయిపోతుంది అనమాట.
ఓకే.
డ్రై అయిపోతే ఎవ్రీ 15 days direct ఇచ్చేసుకోవచ్చు, సరిపోతుంది.
ఓకే. direct ఒకటి అది సరిపోతుంది. అంటే ఏదైనా రాకుండా ఉండడానికి కూడా అది ఫైట్ చేస్తుంది అంటారా మొక్క?
చెట్టుకి బలమైతే వస్తుంది కదా, సో ఆబ్వియస్గా ఫైట్ చేసే కేపబిలిటీ కూడా దానికి వస్తుంది.
ఓకే.
సపోజ్ పెస్ట్ ఏదైనా వచ్చినా మన హ్యాండ్ అనేది పెద్ద టూల్ అండి.
మనం వాటరింగ్ చేసేటప్పుడు, ప్లాంట్స్ చుట్టూ తిరిగేటప్పుడు పెస్ట్ని తీసేసేయాలి బేసిక్గా. నేనైతే అవే ఫాలో అవుతాను. నా దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే పెస్ట్ అనేది అంత ఎక్కువ కనిపించదు.
ఓకే.
అంటే అది రిచ్ పాటింగ్ మిక్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి నేను కనిపించినప్పుడల్లా తీసేస్తుంటాను అది. ఇంకోటి పక్షులు చాలా తిరుగుతాయండి నా దగ్గర. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తుంటే నేను అది రైస్ది తీసుకొని వచ్చాను అనమాట. అది హ్యాంగ్ అయి ఉంటుంది అనమాట నాకు ఎప్పటికీ కొన్ని ప్లేసెస్లో అన్నట్టు. బర్డ్స్ అనేవి చాలా బర్డ్స్ వస్తాయి, పెస్ట్ ఏదైనా ఉన్నా బర్డ్స్ తినేస్తాయి.
ఓకే. ఓకే. అంటే ఒక మొక్కను చూస్తే అది హెల్తీగా లేదు, డల్ అయిపోయింది, దీనికి ఏదో నీడ్ ఉంది అనేది మీకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
ఎలా అంటే ఇప్పుడు మనకి plants leaf colour change అయిపోతుందండి, కొంచెం ఎల్లోయిష్ అయిపోవడం కానీ, లేకపోతే సైజు లీఫ్ సైజ్ కానీ.
ఓకే.
యాక్చువల్గా మనకి ఇన్ని రోజులు పాలకూర పెద్ద పెద్ద ఆకులు వచ్చింది, ఇప్పుడు ఏంటి చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి అంటే డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా నాకు. అంటే దానికి ఏదో న్యూట్రిషన్ తక్కువైంది అని అర్థం. ఒకటి డ్రైడ్ కావడానికి ప్లస్ కిచెన్ కంపోస్ట్. ఇంకా మంత్లీ వన్స్ మా హస్బెండ్కి ఓపిక ఉండి టైం దొరికినప్పుడు ఆయన ఘనజీవామృతం చేసి నాకు ఇస్తే నేను డైల్యూట్ చేసి స్ప్రే చేస్తుంటాను.
ఓకే.
సో ఘనజీవామృతము ప్లస్ జీవామృతం, పంచగవ్య, ఈ మూడు నేను వాడుతుంటాను.